Princess cutting with shape belt అనేది హుక్స్ పట్టి మధ్య ఇలా గ్యాప్ రాకుండా పర్ఫెక్ట్ ఫిట్ రావాలి, కప్ షేప్ రౌండ్గా రావాలి అంటే ఎలా కట్ చేసుకోవాలో చూడండి. బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ తీసుకున్న తర్వాత నెక్ మార్క్ చేసుకోవాలి. అలానే ఇక్కడ షేప్ బెల్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకొని కిందకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే మిడిల్ డాట్కి షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోవడానికి. అలానే మనం ఎప్పుడు కూడా ఇలా టూ ఇంచెస్ పెట్టుకొని పైకి హైట్ అనేది తీసుకోకూడదు, కరెక్ట్గా రాదండి అందరికీ కూడా. ఇలా ఇప్పుడు కూడా వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టే మనము ఇలా తీసుకోవాలి. మిడిల్ డాట్ ఎక్కడికి ఉందో అక్కడికి పైనుంచి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి కిందకి హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకుంటే కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టే మనం తీసుకోవాలి. డాట్ ఎవరికైనా కూడా ఇక్కడ మనము టూ ఇంచ్ నుంచి త్రీ ఇంచ్ మధ్యలో వేసుకుంటాం కదా, ఇది థర్టీ సెవెన్ సైజు, నేనైతే రెండు ముప్పై వేసుకుంటున్నాను. అలానే పైకి హైట్ అనేది ఇటు సైడ్ టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఎంత తీసుకున్నామో దాంట్లోంచి వన్ ఇంచ్ డాట్ వేస్తాం కదా బ్యాక్ పార్ట్లో, వన్ ఇంచ్ తగ్గించుకొని ఇలా ఫ్రంట్ పార్ట్లో చెక్ చేసుకుని మిడిల్ డాట్ వదిలేసుకొని చెక్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ అదే టెన్ ఇంచెస్ వచ్చేలాగా మీకు హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాకుండా ఫ్రంట్ పార్ట్ అలానే బ్యాక్ పార్ట్ ఈక్వల్గా వచ్చి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. అలానే డాట్ హైట్ అనేది నార్మల్గా మనం two and half two inches వేస్తాం కదా, దానికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి పైకి, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి. ఇప్పుడు పైనుంచి డాట్ పాయింట్ తెలిస్తే మీరు నార్మల్గా వేసేసుకోండి, లేదంటే ఆది బ్లౌజ్ నుంచి అయినా ఇలా మిడిల్ డాట్ ఎక్కడికి వేసామో అక్కడ వరకు, అంటే మనం హుక్స్ పట్టి దగ్గర డాట్ వేస్తాం కదా, అక్కడ హైట్ ఎంత వచ్చిందో చూసుకొని ఆ టెన్ ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా అయినా కూడా తీసుకోవచ్చు. మీకు ఫుల్ వీడియో చూసారంటే క్లియర్గా అర్థమవుతుంది. వీడియో కింద ఫుల్ వీడియో ఇస్తాను, చెక్ చేయండి. అయితే ఇక్కడ మనం నార్మల్గా ఎవరైనా ఇలా తీసేస్తారు, ఇలా తీయకుండా వన్ ఇంచ్ ఇలా పైకి మార్క్ చేసుకుని అక్కడికి చిన్నగా ఈ కరువు షేప్ అనేది ఇచ్చామనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. కప్ షేప్ అనేది రౌండ్గా తిరుగుతుంది. ప్రిన్సెస్ కటింగ్ షేప్ బెల్ట్ అయినా డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ అయినా. ఇంకా క్లియర్గా కావాలి అంటే కిందన ప్లే బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.